ఏం పోయింది మన పార్టీల నుంచి? స్వార్థపరులు పోయిండ్రు, పొల్లు పోయింది, చెత్త చెత్త సరుకు పోయింది. ఆ స్క్రాప్ సరుకు పోవడం నాకు కూడా సంతోషంగా ఉంది. అనిల్ కుమార్ గారికి మంచి మెజార్టీతో బాన్సువాడ నియోజకవర్గం నుంచి మంచి ఓటు సంపాదించడానికి వేదిక మీద ఉన్నటువంటి మా తమ్ముళ్ళు కానీ, వేదిక ముందున్నటువంటి మా తమ్ముళ్ళు కానీ, చెల్లెళ్ళు కానీ చాలు మనకు. ఇప్పుడు వడబోసినటువంటి ఆణిముత్యాలు ఉన్నారు ఇక్కడ. మీరు పట్టుగా పడితే లక్ష తొంభై వేల ఓట్లు మన కాన్స్టిట్యున్సీ. ఇక మిగతా ఇద్దరు బీజేపీ కాంగ్రెస్ పంచుకుంటే మన నియోజకవర్గం నుంచి అనిల్ కుమార్ గారికి యాభై వేల మెజార్టీ ఇవ్వగలుగుతాం. బోధన్ దాకా బ్రాడ్గేజ్ వచ్చింది. బోధన్ నుంచి కోటగిరి, వర్ని, బాన్సువాడ కలుపుతూ, నిజాం సాగర్ కలుపుతూ, జుక్కలు కలుపుకుంటూ అందోళ మీదుగా సంగారెడ్డి మీదుగా పటాన్చెరు ఒక లైన్ వేపియండి అని చెప్పి పూసగుచ్చినట్టుగా సురేష్ శెట్టి గారు చెప్పాను. ఇక మొన్నటిదాకా దున్నపోతుగా వాన పడ్డట్టుగా పదేళ్ళు ఎంపీగా ఉన్నటువంటి భీం పటేల్ కూడా చెప్పాను. అందుకే రైల్వే లైన్ కావాలని కోరుకుంటే దాన్ని పట్టించుకున్న పాపాన పోలే. ఏ ముఖం పెట్టుకుని నోట్లు అడుగుతా చెప్పండి. ఏమి బాన్సువాడ కానీ జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో కానీ మీ శ్రమ వల్ల, మీ కృషి వల్ల ఏమి సాధించారో చెప్పి ఓట్లు అడగండి. ఒక్క పని అంటే ఒక్క పని. బ్రాడ్గేజ్ లైన్ చేయలేదు, పరిశ్రమలు రాలేదు. ఈ హైవే కూడా మెదక్ నుంచి ఎల్లారెడ్డి మీదుగా, బాన్సువాడ మీదుగా, రుద్రూర్ మీదుగా ఈ డబల్ లైన్ ఏదైతే పని నడుస్తుందో వైడింగ్ వర్క్ ఆయన తెచ్చింది కాదు. నేను స్పీకర్ అయిన తర్వాత ఢిల్లీకి వెళ్ళి నితిన్ గడ్కరీ కలిసి నా ఎమ్మడి ఉన్నాడు ఈయన భీం పటేల్ రమ్మంటే వచ్చిండు. ఈ ఎంపీ గారు ఇచ్చింది కాదు, నితిన్ గడ్కరీ హామీ ఇచ్చింది కాదు, గిరిధర్ గారు ఐఏఎస్ ఆఫీసర్ గారి యొక్క సహకారంతో ఐదు వందల కోట్ల రూపాయల యొక్క డబల్ లైన్ నేను తీసుకురావడం జరిగిందని చెప్పేసి కూడా మీకు తెలియపరుస్తా ఉన్నాను.